హలో అందరికీ, అందరూ బాగుండ్రా? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. మార్నింగే లేచి నేను వచ్చి రేషన్ రిసీవ్ చేసుకున్నాను. జూలైలో కొంచెం రేషన్ కానీ కావాలి కదా అందరికీ. సరేనేసి నేను డబ్బా ఉంది, ఆ డబ్బాలో వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, మళ్ళీ కంది కంది బ్యాళ్ళు వేసుకున్నాను. తర్వాత ఇది క్యాష్యూ ఉంది కదా, క్యాష్యూ ఒక దాంట్లో వేసుకుంటా ఉన్నాను. మళ్ళీ మిరియాలు, జీలకర్ర అన్నీ ఒక్కొక్క దాంట్లో వేసుకొనేసి ఫుల్ సెట్ అది నైంటీ నైన్ రూపీసే అమెజాన్లో. ఇలాంటిది కానీ ఒకటి తీసుకుంటే మనం ఒకేసారి ఎత్తితే ఇవన్నీ వస్తాయి, ఇవన్నీ వేయచ్చు. ఏమన్నా కూరలకి, మళ్ళీ మనం కాయలు పూరీలు చేస్తే వాటికంతా యూజ్ అవుతుంది ఇవన్నీ. చూడండి, జీలకర్ర వచ్చేసి ఒక బౌల్లో, ఆ బౌల్లోనే వేస్తా ఉన్నా. ఫుల్ సెట్ అది సెవెన్ వస్తుంది ఆ బౌలు. దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా వేసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. రేషన్ అంతా ఎత్తి పెట్టుకుంటా ఉన్నాను. డబ్బాలు ఉన్నాయి, డబ్బాలంతా వాషింగ్ అయింది. అది క్లీన్గా తురిసి మనం దాంట్లో చక్కెర, బ్యాళ్ళు ఒక్కొక్క దాంట్లో వేసుకుంటా ఉన్నాను. కలకాయలు, శనగలు, మళ్ళా గోధుమ పిండి ఇవన్నీ ఒక్కొక్క దాంట్లో చూడండి. ఇది ఒక డబ్బా ఎత్తినాను, దాంట్లో కొంచెం చింతపండు ఉన్నింది. చింతపండు ఉంటే ఒక కొంచెం కవర్లో వేసినాను. అందుకే కవర్లో వేసేసి తర్వాత ఇట్లా వేసుకొని ఈ కలకాయలు ఉన్నాయి కదా, పల్లీలు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి రెండు రెండు వేసుకుంటే కూడా బాగుంటుంది. కింద మాకు ట్రే ఇచ్చింది, ట్రే లోపల పెడతా ఉన్నాను. కింద ఉండే ఇట్లా ఇంకొక డబ్బా ఎత్తినాను. ఎత్తి దాంట్లో ఆ డబ్బాలలో ఏం సరిపోతుందో శనగలు వేసుకున్నాను. శనగలు శనగలు మాత్రమే సరిపోయింది ఆ డబ్బాలో. ఇంకొక డబ్బా ఎత్తుతా ఉన్నాను. ఇట్లా డబ్బా డబ్బాలో మనం నిండి పెట్టుకుంటే అప్పుడు ఈజీగా ఉంటుంది ఎత్తేకి తీసేకి. అన్నీ గ్యాపం చేసుకోవాలి. ఇట్లా గ్యాపం చేసుకొని అన్నీ ఒక్కొక్క దాంట్లో అట్లా పెట్టుకుంటా ఉన్నా రెండు రెండు. చూడండి, ఇది వచ్చేసి ఈ డబ్బా ఉందే గ్లాస్ డబ్బా, అది ఫస్ట్ మేము షాప్ పెట్టినప్పుడు ఒక త్రీ ఫోర్ డబ్బాలు తీసుకున్నాము. ఒక్కొక్కటి త్రీ ఫిఫ్టీ. ఇప్పుడు ఇట్లా కానీ మనం పెట్టినామనుకో కనపడితే ఈజీ కనపడేకి, ఎందుకంటే అది గ్లాసుది కదా, అది ఈజీగా తెలుసుకోవచ్చు. అందుకు మూడో నాలుగో నేను తీసుకున్నా. ఇంకెందుకులే ఎవరికి ఇచ్చేది, మనమే పెట్టుకుందాం అనేసి నేను వచ్చి షుగర్ వేసుకున్నాను, దాంట్లో సాల్ట్ వేసుకున్నాను. అప్పుడు ఈజీ ఈజీగా మనం చూడొచ్చు, అప్పుడు ఈజీగా తెలుస్తుంది. ఇంకో దాంట్లో ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే ఇట్లా డబ్బాలో ఉంది కదా, ఆ డబ్బాలో వేసుకుంటా ఉన్నాను. నూనె, మళ్ళీ వచ్చేసి శనగపిండి, పులియోగర ప్యాకెట్, కొంచెం కారము కారము పసుపు అంతా ఒక డబ్బాలో వేసుకున్నాను, నిండిపోయింది. సరే అనేసి అది ముడికట్టి అది డబ్బా ఉంది కదా మిగిలిన డబ్బా దాని లోపల వేసుకున్న. నూనె ప్యాకెట్ ఉన్నింది. నూనె వచ్చేసి ఫోర్ లీటర్ కావాలి వన్ మంత్కి మేము మాకు చేసే చేస్తూ ఉన్నాం కదా డైలీ ఎవ్రీడే. నేను శనగలు ఇది కర్రీ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి, నేను కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో వచ్చి ఆయిలు, ఆనియన్ను, కరివేపాకు, ఎండుమిరపకాయలు అవి వేసుకున్నాను.
జార్లో వచ్చేసి టంకాయి, ఆనియన్ను, ఒకే ఒక టమాటో, మళ్ళా పుదీనా, మళ్ళా గార్లిక్ పేస్టు అది వేసుకొనేసి బాగా గ్రైండ్ చేసిన. గ్రైండ్ చేసి అంతే పేస్ట్ చాలు మనకి గ్రైండ్ చేసేకి. ఆయనకి చూడండి, ఆ పేస్ట్ వేసుకున్నాను. మళ్ళీ ఒక ఒక ఒకే ఒక ఉల్లగడ్డ, ఆ ఉల్లగడ్డ తొక్కు తీయకుండా కట్ చేసి ప్యాన్లో అది కుక్కర్లోనే వేసుకొని ఉప్పు, కారం, ధనియాల పొడి ఒక మూడు విజిల్ అయితే చాలు. ఆల్రెడీ నాని కదా.